సార్, నా పేరు శ్రీరాములు, రాయమాలపల్లి జ- రాయమాలపల్లి పంచాయతీ, రామసముద్రం మండలం, అన్నమయ్య జిల్లా. నేను ఎక్కువ టమాటా వేస్తుంటాను. టమాటా మందులో టమాటాకి ఆకు మచ్చ, కాయ మచ్చ రావటం వల్ల ఆ, జెనెట్ మందు కొట్టాను నేను. జెనెట్ మందు కొట్టిన వల్ల కాయ మచ్చ కానీ ఆకు మచ్చ కానీ కంట్రోల్ వచ్చింది. బాగా గ్రోతింగ్, ఆకు గ్రోతింగ్ వచ్చింది, కాయ నాణ్యత వచ్చింది, బాగా షైనింగ్ వచ్చింది. ధనుక కంపెనీ వారికి జెనెట్ కంపెనీ కొట్టిన వల్ల కృతజ్ఞతలు చెప్తున్నాం ధనుక కంపెనీ వారికి మేము.
వారికి శ్రీరాములన్న, కాయ క్వాలిటీ ఎట్లా వచ్చింది?
బాగా క్వాలిటీ బాగా వచ్చింది సార్. క్వాలిటీ బాగా వచ్చిన వల్ల మాకు మార్కెట్లో బాగా క్వాలిటీ రేట్లు ఉంటాయి, మ- మంచి ప్రైజెస్ మాకే వస్తాయి.
మంచి ప్రైస్.
మంచి క్వాలిటీ ఉంది కాయ.
రెండోది మ- పచ్చదనం కానీ పూత కానీ ఇటు రావడం జరిగింది మందు కొట్టిన తర్వాత.
బాగా క్వాలిటీగా పూత రావటం వల్ల గ్రోతింగ్, పూత బాగా షైనింగ్ వచ్చింది సార్ మాకు ఓకే.
ఇక్కడ చూసుకున్నారా? ఇప్పుడు ఆ మన శ్రీరాములు మాట విన్నారు కదండి అందరూ.
అవును సార్.
మన జెనెట్ స్ప్రే చేయడం వల్ల మీకు ఆకు మీద మచ్చ, కాయ మీద మచ్చ నీట్ గా కంట్రోల్ అవడంతో పాటు మంచి పచ్చదనం రావడం జరిగింది. దాంతో పాటు మంచి ఫ్లవరింగ్ రావడం జరిగింది. ఇంకోటి శ్రీరాములు కాన్ఫిడెంట్ చెప్తుంది అంటే కాయ మంచి క్వాలిటీ వచ్చింది, కనిపిస్తుంది కదండి.
అవును సార్.
కాయ మంచి క్వాలిటీ వస్తుంది. మా ఆకు మీద కాయ మీద మచ్చ అనేది ఎక్కడ కూడా లేదు. దానివల్ల అన్న వచ్చేసి చె- చెప్తుంది మార్కెట్ లో మంచి ధర వస్తుందని చెప్తున్నాడు ట- తన టొమాటో కాయలకు వచ్చేసి.
మంచి ధర వస్తుంది.
దా- దా- అందరికీ ధన్యవాదాలండి.
Okay sir.